ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. ఎర్రబాలెంలో వినాయక చవితిని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన గణనాథుని నిమజ్జన ఊరేగింపు బుధవారం రాత్రి జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు ఉత్సవ కమిటీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఎప్పటి నుంచో గత పది సంవత్సరాల నుంచి గుళ్ళోనే బొమ్మను పెట్టుకుంటున్నారు, పర్మిషన్లు ఇస్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. మరి ఈ సంవత్సరం గుళ్ళో పెట్టనీయకపోతే మేము అందరం ఫైట్ చేసి మళ్ళీ గుళ్ళో పెట్టనిచ్చాము. ఇదంతా మీటింగ్లో పెట్టారు. మీటింగ్లో పెడితే మీటింగ్లో అంతా మెజారిటీ ప్రకారమే బొమ్మను పెట్టాం. మళ్ళీ ఇప్పుడు పర్మిషన్ డీజేలకి టప్పెట్లకి కానీ పర్మిషన్ ఇవ్వని అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజలు ఊరంతా ఆలోచించుకోవాలని చెప్తున్నాం. ఎందుకంటే పర్మిషన్ ఆపామండి, ఆపారు. దీనికి ఒక్క ఈ ఒక్క బొమ్మకి ఆపారు, అన్ని బొమ్మలకు పర్మిషన్ ఇచ్చారు. మరి ఎక్కడుందో ఈ స్వార్థం అర్థం కావట్లేదు. పోలీసు వాళ్ళకైనా స్వార్థం ఉండకూడదండి. అది కరెక్ట్గా అన్ని బొమ్మలకు పర్మిషన్ ఇచ్చినప్పుడు దేనికి కూడా ఇవ్వాలి. ఇది రాజకీయ జరుగుతుంది ఇదంతా.
గత ఇరవై సంవత్సరాల నుంచి మా ఎర్రబాలెం గ్రామంలో వినాయక బొమ్మలు పెట్టుకుంటున్నారు. పార్టీలకి అతీతంగా ఉంటాం మేము, అన్ని పార్టీలకి అందరం కలుస్తూ ఉంటాము. ఇవాళ వైఎస్ఆర్ అని టీడీపీ అని ఏమి లేదు, అందరం కలిసిమెలిసి ఉంటాము. ఇప్పుడు మా గ్రామంలో ఈ ఒక్క బొమ్మకే పర్మిషన్ ఇవ్వలేదు, అన్ని అన్ని బొమ్మలకి పర్మిషన్ ఇచ్చారు. మరి దేనివల్ల మాకు తెలీదు. మరి మరి మా బొమ్మకు కూడా ఇచ్చుంటే మేము సంతోషించేవాళ్ళం ఈ గ్రామంలో. మరి ఇలాంటి చర్య జరిగిందంటే మేము దీనికి చాలా బాధపడుతున్నాం. కానీ ఇట్లా పార్టీని వ్యతిరేకించి చూపించినట్టుగా ఉంది ఇది. అలా అలా చేయకూడదని మేము మాట్లాడుతున్నాం. గ్రామంలో అంతా పిల్ల జల్ల ఆడోళ్ళు మగోళ్ళు కలిసిమెలిసి పార్టీలకి అతీతంగా ఉంటాము. ప్రతి పార్టీలో ప్రతి కార్యక్రమాల్లో పాల్గొ.
నేను ఈ గత పదిహేను సంవత్సరాల నుంచి బాబా గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఈ ఉత్సవం ఏర్పాటు చేస్తాం. మేము ఊళ్ళో అన్ని బొమ్మలకి అన్ని పర్మిషన్లు ఇచ్చి మా దగ్గరకు వచ్చేటప్పుడు కనీసం కనక తప్పెట్లు కూడా లేకుండా నాకు ఈ నోటీస్ ఇచ్చి ఈ నోటీస్ ఇచ్చి ఏ ఏ విధమైన ఇలాంటి ఏమి పెట్టినా కానీ ఈ మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుందని బాగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి పంపించారండి. ఇది చాలా బాధాకరం. ఇక్కడ ఎంతో మంది ఆడోళ్ళు పార్టీలకు సంబంధం లేకుండా పిల్ల జల్ల అందరం కలిసి చేసుకుంటామండి. ఇది గ్రామంలో ప్రతి ఒక్కరికి ఇచ్చారు డీజే పర్మిషన్. ప్రతి ఒక్క బొమ్మ దగ్గర రాజకీయకి సంబంధించిన ప్రతి ఒక్కటే జరిగినాయి.
మేము వీళ్ళందరూ చేశారని మేము అడగట్లేదు, వీళ్ళందరూ ఇలా ఏర్పాటు చేశారని కూడా మేము క్వశ్చన్ చేయట్లేదు. ఎవరి ఇష్టం వచ్చిందో వాళ్ళు చేసుకుంటారు. మేము ఈ పదిహేను సంవత్సరాల నుంచి ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇక్కడ పనిచేసుకుంటూ వచ్చాం. మేము బాబా గణేష్ ఆధ్వర్యంలో వినాయక ఊరేగింపులు జరిపాం. కానీ మాకే కావాలని ఇది రాజకీయ కక్షపూరితంగా చేసుకుంటూ వచ్చారు ఇన్నాళ్ళు. ఇది మాత్రం ఖచ్చితంగా రాజకీయ కక్షపూరితమే. అదేమంటే నువ్వు పార్టీల పరంగా తీసుకొచ్చి నువ్వు అటుంటావు ఇటుంటావు, నీ నీ మీద మా దగ్గర మా దగ్గర చాలా కంప్లైంట్లు వచ్చి ఉన్నాయి, నీ స్క్రీన్ షాట్లు ఉన్నాయి అయ్యి అని చెప్పి నన్ను బెదిరించడం జరిగింది. స్టేషన్కి పిలిచి మరి ఏ విధంగా అంటే ఈ నోటీసు తీసుకుంటానికి అని చెప్పి పిలిచారు నన్ను.
ఏ విధంగా?
పిలిచి సిఐ గారు మాట్లాడిన మాటలు చాలా దారుణంగా అనిపించింది నాకైతే. ఏమీ లేదు, నా మీద ఎటువంటి కంప్లైంట్ లేకుండా నీ మీద రెండు కంప్లైంట్లు వచ్చినాయి అని చెప్పి అనవసరంగా తిట్టి బూతులు తిట్టి మరీ నన్ను పంపించారు.
మందడం గ్రామంలో వేణుగోపాలస్వామి ఆలయం వద్ద గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయకుడిని గత పదిహేను రోజులుగా పూజా కార్యక్రమాలు నిర్వహించి బుధవారం రాత్రి నిమజ్జన కార్యక్రమంలో భాగంగా గ్రామోత్సవం జరిపారు. ఈ గ్రామోత్సవం అంగరంగ వైభవంగా విద్యుత్ కాంతులతో, వేలాది మంది భక్తులతో, ఇతర రాష్ట్రాల నుంచి కళాకారులతో, డప్పు వాయిద్యాలతో, సన్నాయి మేళాలతో, విచిత్ర వేషధారణలతో వైభవంగా గ్రామోత్సవం జరిగింది. గ్రామోత్సవంలో తొలుతగా పదిహేను రోజులు వినాయకుని వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించిన లడ్డూ ప్రసాదంను వేలంపాట పెట్టగా మందడం గ్రామానికి చెందిన దొండపాడు నాగేశ్వరరావు నాలుగు లక్షల వెయ్యి నూట పదహారు రూపాయలకు కైవసం చేసుకున్నారు.
కార్యేషు సర్వదా. ఈ యొక్క ముందుగా ఈ యొక్క శోభాయాత్ర సహకరిస్తున్నటువంటి రక్షణ శాఖ వారికి, విద్యుత్ శాఖ వారికి మరియు గ్రామ పంచాయతీ వారికి కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నారు. స్వామివారి యొక్క స్వామివారి యొక్క దివ్యమైన భవ్యమైన లడ్డూ ప్రసాదం దొండపాటి నాగేశ్వరరావు గారి పాట నాలుగు లక్షల వెయ్యి నూట పదహారు రూపాయల బాబు. మూడోసారి జై బోలో గణేష్ మహారాజ్, జై బోలో గణేష్ మహారాజ్ కి. బాబు పట్టుకోవాలి.